విజయవాడలో ముప్పై ఆరవ పుస్తక మహోత్సవం సందడిగా సాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న పుస్తక ప్రియులు తమకు నచ్చిన బుక్స్ కొనుగోలు చేస్తున్నారు. బుక్ ఫెస్టివల్లో భాగంగా విజయవాడకు చెందిన శ్రీదివ్య ఏర్పాటు చేస్తున్న ఝాన్సీ పబ్లికేషన్ స్టాల్ Gen Z ను ప్రధానంగా ఆకర్షిస్తోంది. తనకున్న ఆసక్తితో ఈ వృత్తిని కెరీర్గా ఎంచుకున్నానని ఆమె తెలిపారు. పాఠకులకు మంచి అనుభూతిని పంచే రచనలు తీసుకురావడమే లక్ష్యమంటున్న శ్రీదివ్యతో మా special correspondent Prasad face to face.
Vijayawada పుస్తక మహోత్సవం చాలా గ్రాండ్గా జరుగుతుంది. జనవరి రెండు నుంచి పన్నెండు వరకు జరిగే పుస్తక మహోత్సవంలో దాదాపుగా మూడు వందలకు పైగా బుక్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈరోజు వారం రోజులు గడుస్తున్నా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. జనం అయితే మాత్రం విపరీతంగా వస్తున్నారు. దాదాపు రోజుకి వేల సంఖ్యలో ఆ పుస్తక ప్రేమికులు స్టాల్స్ని విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు కొనుక్కుంటున్నారు. ముఖ్యంగా విజయవాడ నగరంతో పాటు అటు ఆంధ్ర, తెలంగాణలో ఉన్న అనేక మంది పుస్తక ప్రియులు చాలా దూరాల నుంచి వచ్చి కూడా బుక్స్ కొనుక్కుంటున్న నిర్వాహకులు చెప్తున్నారు. సో ప్రజెంట్ మనం ఒక స్టాల్ దగ్గర ఉన్నాము. విజయవాడ, మన విజయవాడ అమ్మాయి ఆ Jhansi Publications పేరు పేరుతో ఆ పుస్తకాల మీద తనకున్న ప్రేమతో ఒక పబ్లికేషన్స్ని ఏర్పాటు చేసి హైదరాబాద్లో ప్రజెంట్ తను అక్కడ ఆ పబ్లికేషన్స్ చేస్తున్నారు. సో విజయవాడ పుస్తక పుస్తక మహోత్సవంలో వాళ్ళు కూడా భాగమయ్యారు. సో వాళ్ళతో మాట్లాడదాం.
నా పేరు శ్రీదివ్య అండి. ఆహ్, నేనిక్కడ విజయవాడ అమ్మాయినే. కృష్ణలంకే మా ఇల్లు. ఇక్ ఈ ఇందిరాగాంధీ స్టేడియంకి ఒకటిన్నర కిలోమీటర్‌లో ఉంటది మా ఇల్లు. నేను ఇక్కడే పుట్టి పెరిగాను. ఇక్కడే చదువుకున్నాను. ఇక్కడే జాబ్ చేశాను. ఆహ్, తర్వాత కెరియర్ పరంగా హైదరాబాద్ మూవ్ అయ్యాము. అయితే ఎప్పటిన ఎప్పటికైనా సరే నా ఓన్‌గా నాకేదైనా స్టార్ట్ చేసుకోవాలనే డ్రీమ్ ఉండేది. ఆహ్, సో, మా ఫ్రెండ్స్‌లో ఒకళ్ళు బుక్ తీసుకురావాలి అని ఆహ్, బుక్ రా రాసి బయటకి తీసుకురావాలని ట్రై చేసినప్పుడు ఆహ్, కొంచెం ఇబ్బందులు ఫేస్ చేశామనమాట. ఆహ్, కలెక్టివ్‌గానే వర్క్ చేసాం ఆ బుక్ మీద. ఆహ్, 'పూరి the power house' అని ఒక బుక్ తీసుకొచ్చాము. అబ్ ద మేము self publication book, I mean publications అప్పుడే స్టార్ట్ అయింది Jhansi Publications. తర్వాత దాన్ని మార్కెట్‌లోకి తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బందులు పడ్డాము. సో, ఈ ఇబ్బందులు కొత్త రచయితలకి ఆహ్, వాల్యూస్ ఉన్ వాల్యూస్ ఉన్న క సారీ. సో, వాల్యూస్ ఉన్న రైటర్స్ మంచి వాల్యూ వాల్యుయబుల్ కంటెంట్‌ని మిస్ మిస్ అవ్వకుండా తీసుకురావడానికి కొత్త రైటర్స్‌కి ఒక ప్లాట్‌ఫార్మ్‌గా నిలబడాలన్నది మా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం, స్టార్టింగ్ ఉద్దేశం.
సో డిజిటల్ ప్లాట్ఫామ్లో మీ పబ్లికేషన్స్ కావాలంటే అందుబాటులో ఉన్నాయా ప్రజెంట్?
డిజిటల్ ప్లా ఆ! అమెజాన్‌లో ఉన్నాయండి. Jhansi books dot com అని మా వెబ్‌సైట్ కూడా ఉంది. వెబ్‌సైట్‌లో కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. అలాగే అటక, లోగిలి ఇలాంటి వెబ్‌సైట్స్‌లో కూడా మా బుక్స్ అవైలబుల్‌గా ఉన్నాయి.
సో అది పరిస్థితి. మొత్తానికి Jhansi Publications దగ్గర చాలా మంచి బుక్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా లవ్ స్టోరీ బుక్స్ అయితే చాలా ఉన్నాయి. ముఖ్యంగా యూత్ అందరూ కూడా ఈ స్టాల్లో ఈ లవ్ స్టోరీస్ని చాలా ఇష్టపడతారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ లవ్ స్టోరీస్తో పాటు అనేక కథల పుస్తకాలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చాలామంది కొనుక్కుని వెళ్తున్నారని కూడా పబ్లికేషన్స్ వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా విజయవాడ బుక్ ఫెస్టివల్కి మీరు కూడా వచ్చినట్లయితే సో అన్ని బుక్ స్టాల్స్తో పాటు Jhansi Publications కూడా ఒకసారి విజిట్ చేస్తే మీకు ఎలాంటి బుక్స్ ఉన్నాయో మీకు తెలుస్తుంది. ఇది పరిస్థితి. మీరు జర్నలిస్ట్ వెంకట్తో Prasad Akula, Y K news, Vijayawada.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.